Welcome to comradetv telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల. హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు బెజ్జంకి కర్ణాకర్ శాస్త్రి పూజారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు మూడో రోజు అమ్మవారికి అన్నపూర్ణాదేవి అవతారం. ఈ రోజు పూజా కార్యక్రమంలో భాగంగా స్థానిక 9వ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణాచారి వాణిశ్రీ దంపతులచే మహా అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. ఇటీ మహా అన్నప్రసాద కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున వచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు పరకాల ఎస్ఐ విఠల్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పెసరు విజయచంద్రరెడ్డి, షిరంగి సంతోష్ కుమార్, ఎడ్ల అశోక్ రెడ్డి, కొండేటి శ్రీధర్, ఆర్పి జయంతిలాల్, ముత్యాల శ్రీనివాస్, గురజాల శ్రీరామ్ రెడ్డి, మూర్త భిక్షపతి, సంఘం పురుషోత్తం, పాలకుర్తి తిరుపతి, బీజేపీ నాయకులు, స్వర్ణకార సభ్యులు తోకిటి శంకరాచారి, గుగ్గిళ్ల రాజు, తంగళ్లపల్లి దేవేందర్, కందుకూరు శ్రీధర్, రుద్రోజు మోహన్, మారుపాక విజయ్, రామగిరి నరేష్, కొత్తగట్టు నవీన్, సజ్జనపు సాయి, కూరసిద్ద, కుర్రా సురేష్, స్వర్ణకార సభ్యులు అందరూ పాల్గొని మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.